చాలామంది చూస్తుంటాము, మేము కంటిన్యూగా యూట్యూబ్లో చూస్తుంటాము. ఏప్రిల్ నుంచి కంటిన్యూగా అయ్యగారి ప్రోగ్రాము కంటిన్యూగా ఉంటుంది. అంటే మన ప్రదేశం నుండి కాళహస్తిపట్నం నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు జిల్లాలో ప్రతిరోజు ప్రతిరోజు ఆయన ప్రోగ్రాం ఉంటుంది. హల్లెలూయా, స్తోత్రం. అందుకని మన ప్రాంతంలో మన దేవుళ్ళు మనము విలువలను మేము ప్రత్యేకంగా అతను మనము ఇక్కడ ఈ సువార్త కూటిలో మేము అతన్ని ప్రత్యేకంగా మేము ఆహ్వానించాము. హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మా యేసే జీవం మినిస్ట్రీ గాస్పెల్ మినిస్ట్రీ తరపున ప్రత్యేకంగా పాస్టర్ గారిని, పాస్టర్ గారి యొక్క పాస్టర్ని ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, స్తోత్రం. హల్లెలూయా. కరం తట్టి మహిమపరుస్తాం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
కరములు తట్టి దేవుని మహిమపరిచి మన దైవజనుల్ని పైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన కృపచేత మన ఈ రోజున మాట్లాడబోతున్న దేవుని కృప కొరకు వందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారిని కూడా పైకి రావాల్సిందిగా కూర్చున్నాం. Thank you, thank you నైనా, thank you నైనా, thank you, వందనాలు, thank you. కూర్చోండి నైనా, కూర్చో, వందనాలు, కూర్చోండి, thank you, వందనాలు. మన మధ్యలో ఈ సమయంలో అయ్యగారు వచ్చేదాకా మనం ఆరాధనలకు వినోద్ అబ్రహాం టీం అలాగే ఆరాధనలోకి మనం వెళుతున్నాం. ఆరాధించిన తర్వాత అయ్యగారికి సకాలానికి మనము వాక్యోపదేశాన్ని ఇచ్చేద్దాం. తర్వాత అందరికీ కూడా మన
వినోద్ మట్టం ఆరాధన మొన్న మీ ఆరాధన వినోద్ మట్టం.
వినోద్ అబ్రహాం ఆరాధన చేస్తారు. Thank you. దయచేసి ముందుకు రావాలైనా ముందుకు వచ్చి దేవుని ఆరాధనలోకి నడిపిస్తారు. ఈ రోజున ఈ మూడు రోజుల కుటుంబాలకు దేవుడు ఆరాధన అద్భుతంగా దేవుని కృపచేత నడిపించబడుతున్నారు. మనం అందరం లేచి నిలబడి దేవుణ్ణి గౌరవిద్దాం. స్తోత్రాలు. దయచేసి అందరం కూడా లేచి నిలబడి ఈ ఆరాధనను మహిమ కలిగిన దేవుని స్థానంలోకి మనం గౌరవిద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. Thank you, Jesus. Praise the Lord. Hallelujah.
అందరూ హల్లెలూయా చెప్తూనే ఉండండి.
Thank you, Jesus.
Thank you Jesus. Hallelujah,
దేవుడు మనతో మాట్లాడేటువంటి సమయము. హల్లెలూయా, హల్లెలూయా.
hallelujah, హల్లెలూయా చెప్తూనే ఉండండి.
దేవుడు చేసిన వాగ్దానాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
Hallelujah,
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేదురో వారి మధ్య నేను ఉంటానని చెప్పాడు దేవుడు. హల్లెలూయా.
hallelujah,
ఒక చిన్న ప్రార్థన చేస్తాం, ఎందుకంటే దేవుడు మన మధ్యలో రావాలి. హల్లెలూయా.
hallelujah, hallelujah, hallelujah.
Thank you Jesus.
Thank you Yesayya, వందనాలు.
Thank you Father.
Thank you రాజా, వందనాలు.
దేవుడు మనతో మాట్లాడాలంటే మన హృదయము ఆయన ఎదుట నిర్దోషమైనదిగా ఉండాలి.
Thank you, వందనాలు, స్తోత్రాలు. ఆమేన్.
హల్లెలూయా. చాలామంది దేవుడు నాతో మాట్లాడట్లేదు అని అనుకుంటా ఉంటారు. దేవుడు మన యందు ఆయన ఎలా ఉన్నాడనేసి మనం ఒకసారి పరిశీలన చేసుకొని చిన్న ప్రార్థన.
Thank
మన పాపములు మనం ఒప్పుకుందాం. ఒప్పుకోకపోతే దేవుడు మన వైపు ఆయన చూడడు. హల్లెలూయా. తెలుసో తెలియకుండా అనేకమైన పాపములు మనం చేసాం. ఒప్పుకోవాలి, అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. హల్లెలూయా. పాపం అక్కడ ఉంటే అక్కడ దేవుని ఆత్మ రాదు. రీబక్కరబ శకదుని హల్లెలూయా. ఆయన.